హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను ఆర్య ఇంకా ఫైట్ అయిపోయిన తర్వాత రౌడీలో అందరూ ఉంటారు కదా, అప్పుడే వాళ్ళు ఎక్కడ సార్ మీరు మమ్మల్ని కొంచెం చూసి కొట్టుంటేనా మేము చెప్పేవాళ్ళం, మీరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ కుమ్మేశారు సార్, ఇంకా మాకు చెప్పేటానికి టైం ఎక్కడుంది, ఇదంతా మేము మేడం చేసిన టాస్క్ అని చెప్తామని ఎంత ట్రై చేసినా మీరు అసలు మా మాట వింటే కదా, ఒకరినొకరు చూసుకుంటూ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసుకుంటూ మమ్మల్ని చితక బాధేశారు సార్ అని చెప్పి అంటూ ఉండగా ఆర్య అంటాడు, అయ్యయ్యో అలా జరిగిపోయిందా, అయితే సారీ చెప్పాలి కదా, ఇది ఒక టాస్క్ అని ముందే చెప్పాలి, మరి నాకెలా తెలుస్తుంది చెప్పకపోతే, మరి కొట్టాలి కదా రౌడీలు అనుకుని కొట్టకపోతే ఎలా అని చెప్పి ఆర్య అంటూ ఉంటాడు. భలే చేశారులే, సరే సరే ఇంకా ఇంకేమైనా టాస్క్లు ఉన్నాయా మరి అని అంటూ ఉంటే అప్పుడే అక్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే హలో మేడం అని అంటే, టాస్క్ కంప్లీట్ అయిందా అని అక్కి అడిగితే అయ్యింది మేడం, ఇప్పుడే టాస్క్ కంప్లీట్ అయింది అని అంటూ ఆ రౌడీ అదే అతను చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే అందులో ఎవరు గెలిచారు అని అంటే అప్పుడు అతను అంటాడు, మీ పేర్లేంటి అని అంటూ ఆర్యని అడిగేసరికి గౌరీ శంకర్ అని చెప్పండి అని అనేసరికి గౌరీ శంకర్లంట మేడం అని అంటూ చెప్పగానే ఆ పక్క నుంచి మేమే ఇంతకుముందు ఆ టాస్క్ కూడా గెలిచామని చెప్పండి అని అంటూ చెప్తాడు.
ఆర్య
చెప్పేసరికి సరే సరే అని అంటూ అక్కి ఆ మాటలు వింటూ ఉంటుంది. ఇక అతను చెప్పేస్తాడు, ఇంతకుముందు టాస్క్లు వాళ్ళే గెలిచారంట మేడం అని చెప్తే సరే ఇక అందరినీ తయారై చెప్పి ప్రోగ్రామ్ దగ్గరికి రమ్మని చెప్పేసి అని అంటూ చెప్తే సరే అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేశాక మేడం అందరినీ ప్రోగ్రామ్ కండక్ట్ చేసే దగ్గరికి రమ్మని చెప్తున్నారు, అందరూ రెడీ అయిపోయి అక్కడికి వచ్చేసేయండి అని అంటే అప్పుడు ఆర్య తీసుకో ఇదిగో నీ దీవాలి గన్ అని అంటూ చేతిలో పెట్టేసి ఇంకా ఆ చిన్న గన్ ఉంటుంది కదా అందుకే కామెడీగా చెప్పేసి అక్కడ నుంచి అంతా వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయేసరికి ఇక అక్కి అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక ప్రోగ్రామ్ అంతా ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది అక్కి. ఇక ఇక్కడేమో శ్రావణి సంధ్య ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇంకా బయలుదేరుతారు. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ముందుగానే వచ్చేసి బైక్ దగ్గర బైక్ క్లీన్ చేస్తూ ఉంటారు. అంతలో అను వాళ్ళ చెల్లెలు కూడా తాళం వేస్తూ ఇంకా అలా వచ్చేసి ఇంకా వీళ్ళని చూసి సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటారు.
ఇంటికి
అప్పుడే వాళ్ళు చూసి హలో శ్రావణి గారు ఏంటి అలా వెళ్ళిపోతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని ఆర్య వాళ్ళ తమ్ముడు అడుగుతాడు. అలా అడిగేసరికి ఆ అదా మేమా, ఎక్కడికి వెళ్తే మీకెందుకు అని అంటూ సీరియస్గా అంటే అది కాదండి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఇలా రెడీ అయి వెళ్తున్నారేంటి అని అడుగుతున్నా అంటే ప్రతిదీ మీకు చెప్పాలా ఏంటి అని అంటే ఇక అప్పుడే ఆర్య చిన్న తమ్ముడు సంధ్యతో అంటాడు, సంధ్య గారు మీ డ్రెస్సు చాలా బాగుందండి అని అంటే thanks అండి అంటే నో మెన్షన్ అండి అని ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఏహే ఆపు అని అంటూ ఇంకా శ్రావణి సంధ్యని అంటుంది. ఇక అలా వాళ్ళు సీరియస్గా చూసుకుంటూ ఉంటారు. మేము ఎక్కడికి వెళ్తే మీకెందుకు అనేస్తే ఇంకప్పుడు ఆర్య పెద్ద తమ్ముడు ఇలా అంటూ ఉంటాడు, అది ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నామని చెప్పారు, మళ్ళీ ఇలా రెడీ అయి వెళ్ళిపోతున్నారేంటి అని అంటూ చెప్పగానే ఏ ఎగ్జామ్స్కి రెడీ అయితే ఇలా వెళ్ళకూడదా అని అంటే ఇంకా అప్పుడు సంధ్య అంటుంది, అది కాదండి ఈరోజు శుక్రవారం కదా, అలాగే గుడికి వెళ్ళి పూజ చేసుకుని ఆ తర్వాత ప్రిపేర్ గ్రూప్స్కి ప్రిపేర్ అవుదామని ఇలా వెళ్తున్నామంతే అని చెప్తుంది.
మీరు
ఓ అవునా అని అంటూ అయ్యో ఈరోజు గురువారం కదా అని అంటాడు.
అలా అనేసరికి
ఓ అలాగా, అయితే సాయిబాబా గుడికి వెళ్తాంలే నీకెందుకు అని అంటూ శ్రావణి అంటుంది. అలా అనేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు ఇలా అంటాడు ఆర్య చిన్న తమ్ముడు, రేయ్ నాకెందుకో అనుమానంగా అనిపిస్తుందిరా, వాళ్ళని వెనకాల ఫాలో అవుతామా అంటే అప్పుడు ఇలా అంటాడు, ఎందుకురా ఫాలో అవటం, నువ్వు ఎందుకు ఫాలో అవ్వాలా అనుకుంటున్నావో నాకు తెలుసులే, ఆ సంధ్య కోసమే కదా, నోరు మూసుకొని పద అనేసి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఆ తర్వాత అక్కి అలా వస్తూ ఉండగా జ్యోతి ఆది యాదగిరి ఎదురవుతారు. యాదగిరి జ్యోతి ఒకరినొకరు చూసుకుంటూ ఇలా మాట్లాడుకుంటూ వస్తూ ఉండగానే యా అక్కిని చూసి చాలా సంతోషపడుతూ ఇలా అంటూ ఉంటుంది, అక్కి అత్తయ్య ఎలా ఉన్నారు అని జ్యోతితో మాట్లాడితే జ్యోతి అంటుంది, అక్కి ఎలా ఉన్నావమ్మా, నేను బాగున్నాను అని అంటూ మాట్లాడుతూ ఉంటే అత్తయ్య ఇది చీటింగ్ అత్తయ్య, నేను అబ్రాడ్ నుంచి వచ్చి ఎంతకాలమైంది, అసలు నువ్వు ఒక్కసారి కూడా నన్ను పలకరించడానికి రాలేదు అని అంటే నేనేం చేయన చేయనమ్మా, అంతా మీ మావయ్యని అడుగు, మీ మావయ్య ఒక్కరోజు కూడా నన్ను తీసుకురావట్లేదు తెలుసా అని అంటే అవునా మావయ్య అంటే కొంచెం బిజీగా ఉన్నాను కదమ్మా అందుకని తీసుకురాలేకపోయానులే అని అంటూ యాదగిరి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అయినా ఈ ఏర్పాట్లన్నీ చాలా బాగా చేసావమ్మా అని యాదగిరి అంటే ఇంకా అవును అమ్మా నాన్న కోసం నువ్వు ఇదంతా చేస్తూ ఉండటం ఇదంతా చూసి నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని యాదగిరి అంటూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటుంది అక్కి, అందుకే అమ్మ నాన్న ప్రేమ కోసం వాళ్ళ జ్ఞాపకాల కోసం ఇదంతా చేస్తున్నాను. అయినా ఇక్కడ మూడు టాస్కులు ఒకే జంట గెలిచారు, వాళ్ళు అమ్మ నాన్న ప్రేమకి చాలా దగ్గరగా ఉన్నారు, ఆ జంటని వాళ్ళని ఎవరిని కూడా నేను ఇంతవరకు చూడలేదు అని అంటూ చెప్పగానే ఆ ఇప్పుడు స్టేజ్ మీదకి వస్తారు కదా చూద్దు గన్లే అమ్మ నాన్న ఇక్కడే ఉన్నప్పుడు అని అంటూ జ్యోతి అంటుంది. ఆ మాట అనేసరికి యాదగిరి ఒకటి తన్నేస్తాడు కింద. ఇక అప్పుడే అక్కి షాక్ అయిపోయి ఏంటి అమ్మ నాన్న ఇక్కడే ఉన్నారా అని అంటే అది కాదు అది ఏం చెప్తుందంటే అని ఇంకా ఏదో ఒకటి కవర్ చేసి చెప్తాడు యాదగిరి. నోరు మూసుకోవే నీకు దండం పెడతా అని సైగ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అమ్మ నాన్న ప్రేమ కోసమే నేను ఇదంతా చేస్తున్నాను, వాళ్ళ జ్ఞాపకాలు అవన్నీ నేను మర్చిపోలేను అని అంటూ వాళ్ళు ఎక్కడ ఉన్నా ఏ లోకంలో ఉన్నా వాళ్ళు సంతోషించాలి అంతే మావయ్య నా ఉద్దేశం అని చెప్పగానే ఇక అప్పుడే ఒక్కసారిగా యాదగిరి ఆనందంతో చూస్తూ ఉంటే ఇక అప్పుడే జ్యోతి అలా చూస్తూ ఉంటుంది. నువ్వు ఇంకా చూడలేదా అమ్మా అమ్మా నాన్నని అని అంటే లేదత్తయ్య చూడలేదు, అసలు అమ్మ నాన్న కాదు ఇక్కడ ఎక్కడున్నారని వాళ్ళు లేరు కదా, అందుకనే వీళ్ళలో ఎవరినైనా అమ్మ నాన్నల పోలికలు ఉంటాయేమో అని చూసుకున్నాను అంటే ఆ ఇప్పుడు వచ్చేస్తారులే స్టేజ్ మీదకి అమ్మ నాన్నే అని అంటూ మళ్ళీ జ్యోతి అంటుంది. అమ్మ నాన్న స్టేజ్ మీదకి వస్తున్నారా అని అంటూ అక్కి షాక్ అయిపోతుంది. అంటే అది కాదమ్మా, ఇది ఏదోదో వాగుతుంది, దీనికి మధ్య బ్రెయిన్ పోయిందిలే అని అంటూ యాదగిరి మళ్ళీ కవర్ చేసి చెప్తాడు. అయితే స్ట్రెస్ వల్ల అలా అవుతుందేమో మావయ్య అని అంటూ అక్కి అంటే స్ట్రెస్సా దీని బొందా, ఇది కావాలని ఇలా చేసి నన్ను చంపుతుంది అని అంటూ తిట్టుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కితో అంటాడు, సరే అక్కికి ఫోన్ వస్తుంది, సరే మావయ్య నేను మళ్ళీ వస్తా అని అంటూ మాట్లాడుతూ వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే జ్యోతి ఇలా సీరియస్గా చూస్తూ ఉంటుంది, టెన్షన్ పడుతూ. యాదగిరి అంటారు, ఎందుకే నోరు లేపొద్దు అంటే లేపి లేపి నోరు లేపి చంపేస్తావు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే అంతకుముందు అక్కడ అను వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన మాట కూడా చెప్తుంది కదా, మా అన్నయ్యని కొడితే ఊరుకుంటానా అన్నప్పుడు అన్నయ్య ఏంటి అన్నయ్య ఏంటి అక్కితో అన్నీ చెప్పేస్తావా నువ్వు, ఇప్పటికే సస్పెన్స్లో ఉన్నాం, ఏం జరుగుతుందో నిజం తెలిస్తే అని మొత్తం అంతా చెప్పేస్తావా నువ్వు అని అంటే, అయ్యో క్షమించండి, నోటికి ప్లాస్టర్ వేయకండి, ఇక్కడ ప్రోగ్రామ్ కదా, ఇంకెవరైనా నన్ను చూస్తే బాగోదు, ఇక మీదట నేను ఎలాంటి డిస్టర్బెన్స్ చేయను అని అంటూ చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి ఇంకా అప్పుడే అక్కడ నుంచి బయటికి వచ్చేస్తారు. ఇక ఈవెంట్ దగ్గరికి అందరూ కూడా వచ్చేస్తూ ఉంటారు. ఇక ఈవెంట్ దగ్గరికి శ్రావణి సంధ్య వాళ్ళు వస్తూ ఉంటారు. సడన్గా అటువైపు తిరిగి చూసేసరికి ఇక అక్కడంతా ప్రోగ్రామ్ దగ్గర చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది కదా, అక్కడికి వచ్చేస్తూ అదంతా చూస్తూ ఫొటోస్ దిగుతామా, ఇక్కడ చాలా బాగుంది కదా అని అనుకుని ఫొటోస్ దిగుదాం అని అనుకుని ఫొటోస్ సెల్ఫీస్ దిగుతూ ఉంటారు. ఇక్కడ యాదగిరి జ్యోతి కూడా ఇక్కడ చాలా బాగుంది అని వాళ్ళు ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఇక అను ఆర్య రెడీ అయిపోయి ఇంకా ఆర్య పిలుస్తూ ఉంటాడు, గౌరీ గారు అని అంటూ పిలవగానే అప్పుడు అను ఆ వస్తున్నా అని చెప్పి అక్కడికి వచ్చేస్తుంది. ఇక ఇద్దరు అలా సడన్గా ఒకరినొకరు చూసుకుంటారు. అను పం ఆర్య పంచకట్టులో, అను మంచి చీర కట్టుకొని ఇద్దరు అలా వచ్చేస్తారు. ఇక అప్పుడు ఆర్య అనుని చూడగానే చెయ్యివు అని అంటూ చెయ్యి అడుగుతాడు. ఇక అప్పుడు అను అలాగే చూస్తూ చెయ్యిస్తుంది. ఇంకా చేతిలో చెయ్యి వేసి పట్టుకొని ఇంకా అలాగే ఆర్య చాలా సంతోషంగా వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా హ్యాపీగా వెళ్తూ ఉంటే అను ఆర్యని అలాగే చూస్తూ ఉంటుంది. అలా వాళ్ళు వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత జంటలు మిగిలిన జంటలందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. రాగానే ఇంకా అప్పుడు ఇలా చెప్తారు, ప్రోగ్రామ్కి అంతా రెడీనా అని ఆర్య అంటే, లేదు ఇంకా ప్రోగ్రామ్కి టైం ఉంది, మీరు మళ్ళీ పిలిచేదాకా స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉండండి అని అంటూ మేనేజర్ చెప్తాడు. చెప్పేసరికి సరే అని అందరూ బయటికి వెళ్ళిపోయి అక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుంటారు. ఇక అందరూ కూర్చున్నప్పుడు ఆర్య మాత్రం అక్కడ ఉన్న బొకే తీసుకుంటా, ఫ్లవర్స్ది అది ఉంటుంది కదా అది తీసుకుంటాడు. తీసుకొని స్టైల్గా అటు ఇటు చూస్తూ ఇంకా చేతులెత్తి ఇలా ఇలా చేస్తూ ఉంటాడు, సైగలు చేస్తూ.
చేస్తూ ఉంటే అనుకి అర్థం కాక ఇదేంటి ఇలా చేస్తున్నాడు అనేసి ఆర్య దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఏంటి శంకర్ గారు మీరు ఏం చేస్తున్నారు అసలు, అలా చూపిస్తున్నారేంటి, ఎవరున్నారు ఇక్కడ అని అంటే, అది కాదు గౌరీ గారు, ఇప్పుడు మనం ఎలాగో మూడు ప్రో మూడు కంటే మూడు టాస్కులు మనమే గెలిచాము, తర్వాత మొత్తం ప్రోగ్రామ్ అంతా మనమే కదా, అందుకనే నేనేం చేశానంటే ఇప్పుడు ఇది బొకే లాగా తీసుకొని మనకి ఎలాగో బొకే ఇచ్చి మనల్ని గెలిచామని ప్రైజ్ మనీ ఇచ్చి చెప్పినప్పుడు అక్కడ అందరినీ జనాలను చూస్తూ మనం ఎలా రియాక్ట్ అవ్వాలి, ఇలా ఇలా చూడాలి, అందరికీ హాయ్ చెప్పాలి, ఇంకా ఎలా చెప్పాలి అని ప్రాక్టీస్ చేస్తున్నా, రా నువ్వు కూడా చెయ్యి అని అంటే, అయ్యో శంకర్ గారు అని అను అంటూ ఉండగా మేనేజర్ అక్కడికి వచ్చి అబ్బా మీరే గెలుస్తారు అని అనుకుంటున్నారా, అంత సీన్ లేదమ్మా అని అంటూ చెప్తే ఇక ఎందుకు ఎందుకు సీన్ లేదు అని అంటే అక్కి చెప్పిన మాటని మేనేజర్ ఇక్కడ చెప్తాడు. అక్కి వాళ్ళతో చెప్తుంది, ఇంకా ప్రోగ్రామ్ టాస్క్లు అన్నీ అయిపోయాయి కదా, డైరెక్ట్గా ప్రైజ్ మనీనా అంటే లేదు, ఇంకొక టాస్క్ అయితే స్టేజ్ మీద నేను పెడతాను, అప్పుడు వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళనే ఫైనల్ విన్నర్గా చేస్తాను, ఇక్కడ దాకా గెలిచింది పక్కన పెట్టేస్తే స్టేజ్ మీద ఎవరు గెలుస్తారో వాళ్ళకే ఈ ప్రైజ్ మనీ అని అంటూ అక్కి చెప్తుంది. అదే మాటను మేనేజర్ ఇక్కడ చెప్పేస్తాడు. చెప్పేసరికి ఆర్య షాక్ అయిపోతాడు. అను కూడా ఇలా అంటూ ఉంటుంది, ఏంటండి మాకు ఇన్ని టాస్కులు పెట్టారు, ఇంత టార్చర్ పెట్టారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టేజ్ మీద గెలిచిన దానికే ఇస్తానంటారేంటి అని అంటే, అవును మేడం అలాగే చేస్తున్నాం అని అంటే అప్పుడు ఆర్య అంటాడు, అయితే మరి ఇవన్నీ ఎందుకు పెట్టారు, మిమ్మల్ని ప్రెజర్ అంటని అదని ఇదని మమ్మల్ని చంపేశారు కదా, ఇదంతా ఎందుకు చేశారు మరి అని అంటూ ఆర్య అంటే, అది మీకు జస్ట్ వార్మప్ కోసం అంతే, స్టేజ్ మీద ఎవరైతే గెలుస్తారో వాళ్ళే ఫైనల్ విన్నర్ అనేసి ఇంకా మేనేజర్ వెళ్ళిపోతూ ఉంటే ఆర్య అంటాడు, హా నీకేంటి బాగానే చెప్పి వెళ్ళిపోతున్నావు, ఇన్ని టాస్కులు గెలిచాం ఫైనల్ది గెలుస్తామా అని చెప్పి ఆర్య సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే అలా ఆ మేనేజర్ వెళ్తూ వెళ్తూ ఇంకా రాకేష్ పెట్టిన ఇద్దరు జంట ఉంటారు కదా, వాళ్ళు వెనకాల కూర్చొని ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మెల్లగా ఇలా అంటూ ఉంటాడు, రేయ్ ఈ టాస్క్ అన్నా గెలవండ్రా, ఫైనల్గా గెలిస్తే మీరే సక్సెస్ అవుతారు, మీరే పాస్ అవుతారు అని చెప్పగానే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, అవునా అయితే ఏమైనా క్వశ్చన్ పేపర్ లీక్ అయిందా అని అతను అంటాడు. అబ్బా నీ మొహం, క్వశ్చన్ పేపర్ అడుగుతున్నాడు చూడు అని అంటూ సీరియస్గా అంటాడు. అమ్మ తల్లి ఏదో ఒకటి చేయండి అని అంటే, సరేలే ఏదో ఒకటి చేస్తాం పో అని చెప్పి, అరే దొంగ మొగుడా అని ఆ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసావా అని అతనితో అమ్మాయి మాట్లాడుతూ ఉంటుంది. ఇక వీళ్ళకి వీళ్ళు చూస్తే ఇలా ఉన్నారు, అసలు వా ఆ రాకేష్ సార్ ఏమో వీళ్ళు గెలవాలని చూస్తున్నాడు, అసలు ఏంటో ఏమీ అర్థం కావట్లేదు అని మేనేజర్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడేమో ఆర్యను అక్కడ ఆలోచిస్తూ ఉండిపోతారు. ఇక్కడ శ్రావణి సంధ్య ఏమో సెల్ఫీస్ దిగుతూ ఉంటారు కదా. ఇక అప్పుడే ఇక్కడ యాదగిరి జ్యోతి సెల్ఫీస్ దిగుతూ ఉన్నప్పుడు సడన్గా అక్కడ చూసి సంధ్య అంటుంది, యాదగిరి అంకుల్ అని చెప్పగానే అవునే పద మాట్లాడదాం అనేసి దగ్గరికి వెళ్ళి యాదగిరి అంకుల్ అని పిలిస్తే ఇక అది చూసి ఒక్కసారిగా యాదగిరి వాళ్ళు షాక్ అయిపోతారు. ఆ మీరేంటమ్మా ఇక్కడికి వచ్చారు అంటే, అదేంటి మేము రాకూడదా ఏంటి అని అంటే, అది కాదు మీకు కాలేజ్ ఉంది కదా మరి ఇలా ఎందుకు వచ్చారు అని అంటే, అది కొంచెం ప్రెషర్ స్ట్రెస్ అవుతుంది కదా, కొంచెం రిలీఫ్గా ఉంటుందని ఇలా వచ్చాము, వస్తే తప్పేంటి, అక్క కూడా ఊర్లో లేదు కదా అంటే ఆ ఎందుకుంటుంది ఇక్కడుంటే అని జ్యోతి అంటుంది. ఇక్కడుందా అని అంటూ వాళ్ళు అడిగేసరికి అది కాదమ్మా మీరు ఇక్కడున్నారు కదా, అక్క ఇక్కడ లేదు కదా అంటుంది. అంతే దీనికి సరిగ్గా మాట్లాడడం రాదు కదమ్మా అని అంటే అని చెప్పి అంటూ ఇంకా అందుకే వచ్చేసామంటే అయినా ఈ ప్రోగ్రాంలో అంతా ఏమీ లేదమ్మా, పెద్ద ప్రోగ్రామ్ ఏమీ కాదు, మీరు వెళ్ళిపోండి అని అంటూ యాదగిరి చెప్తాడు. ఆ ఎందుకు వెళ్ళిపోమంటున్నారు, మేము ప్రోగ్రామ్ చూసే వెళ్తాం అని అనేసరికి యాదగిరి షాక్ అవుతాడు. అప్పుడు మీరెందుకు వచ్చారు ఇక్కడికి అంటే ఈ అక్కి ఈ ప్రోగ్రామ్ చేస్తుంది కదమ్మా అందుకే వచ్చాము అని అంటూ చెప్పగానే అవునా అని అంటూ చెప్తూ ఇంకా వాళ్ళు అలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు యాదగిరి అంటాడు, వెళ్ళండమ్మా మీరు ఆడపిల్లలు ఇక్కడ ఉండటం మంచి కాదంటే జ్యోతి అంటుంది, అవును మేము అసలే ఆడపిల్లలు ఇక్కడ బయట ఎక్కువసేపు తిరగొద్దు, వెళ్ళండి వెళ్ళండి అంటే లేదు మేము వెళ్ళం, మేము ఇక్కడే ఉంటాం, ప్రోగ్రామ్ అయ్యేదాకా వెళ్ళం అని అనేసరికి వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపి ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.